టవర్ టవర్ లింక్ అది.
మరి ఇది ఇక్కడ మీరు చేశారు?
ఇది మేము చేసినాం, కట్ చేసింది మనకు.
కట్ చేశారా?
వాళ్ళు కట్ చేసారు.
ఏమి?
జస్ట్ ఏమంది ఇక్కడ చదువుతుంటే తాకి కట్ అయిపోయింది, చేసేసాం. అయితే జరిగింది జరిగింది.
మొత్తం మీద ఏదో జరిగింది, దాన్ని మళ్ళీ
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చింది, ఇక్కడ నుండి కన్వర్ట్ అయిపోయింది మేడం దీనికి.
అది మాన్యు అది మాన్యువల్ స్విచ్, మీడియా కన్వర్టర్ అనేది?
ఇది మీడియా కన్వర్టర్.
మీడియా కన్వర్టర్.
ఇది మాన్యువల్ స్విచ్.
ఇది మాన్యువల్ స్విచ్.
దీని ఇచ్చి ఏం చేసామంటే ఒక అవుట్ని తీసి మేము లైన్ ఇచ్చాం.
వేరే ఆపరేటర్కి ఇచ్చుకున్నారు.
వేరే ఆపరేటర్ కాదు.
ఒకవేళ ఉంటే ఉంటే ఇచ్చుకోవచ్చు.
టెక్నికల్ టెక్నికల్ సపోర్ట్ ఇచ్చాం, కంప్యూటర్.
కానీ ఇక్కడ నుంచి ఒకవేళ ఉంటే ఆపరేటర్కి ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు.
ఓకేనా?
డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఇరవై మళ్ళీ ఇరవై కనెక్షన్లు తీసుకోవచ్చు.
మొత్తం.
లేకుండా.
ఆ వైర్ లేకుండా.
వైర్ లేకుండా ఉంటుంది.
ఆ వైర్ లేకుండా ఉంటుంది, వైర్ ఉన్నా ఉంటుంది.
వైర్ లేకుండా వైర్ వైర్ లేకుండానే మరి పైన ఎక్కడ పెట్టారు కదా?
వైర్ లేకుంటే అది పోయింది ఇరవై కిలోమీటర్లు. ముగ్గురు నడుస్తున్నారు అక్కడ.
ఆ,
ఇందులో ఇందులో హండ్రెడ్ ఎంబీపీఎస్ ముగ్గురు నడుస్తున్నారు
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇరవై కిలోమీటర్ కాడ. అయితే ఇది ఇది కాన్ఫిగరేషన్. ఇప్పుడు ఓఎల్టీ పెట్టినప్పుడు కాన్ఫిగరేషన్ ఎలా చేస్తారు?
ఉమ్,
కాన్ఫిగరేషన్ చేసి సాఫ్ట్వేర్ చేస్తాం.
ఉమ్,
అప్పుడు మేము ఇక్కడ కంప్యూటర్ ఓపెన్ చేసి సర్వర్కి ఫోన్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
నల్గొండ హెడ్ లైన్స్ ఫోన్ చేస్తే వాళ్ళు ఓపెన్- దీన్ని ఓపెన్ చేస్తారు.
ఉమ్,
దీంట్లో నాకు ఇచ్చిన ఐపీ, యూజర్ నేమ్ ఈ రెండు ఇందులో కాన్ఫిగరేషన్ చేస్తారు.
ఉమ్. అచ్చా, స్విచ్లో చేయాలి.
చేయాలి.
ఉమ్,
ఈ స్విచ్లో ఎస్ఎన్ఎల్ఎం అనే ఆన్లైన్ ప్రోగ్రామ్ అనేది ఈ ఈ ఇన్స్ట్రుమెంట్ ఈ ఈ- ఇక్కడ ఏమేమి నడుస్తున్నాయి అన్నీ కూడా వాళ్ళకు ఆల్రెడీ సిస్టంలో కనిపిస్తాయి, దీని ఐపీతో సహా.
ఉమ్,
అది కాన్ఫిగరేషన్ లోడ్ చేస్తారు.
Hmm.
చేసిన తర్వాత ఇందులో అరవై విలాన్లు ఫీడ్ చేస్తాను నేను. వన్ ట్వంటీ నైన్ నుంచి అరవై లెక్కించి కూడా ఫీడ్ చేసేస్తాను. ఇది క్లియర్.
ఓకే.
ఇక్కడ నుంచి ఒక అవుట్ మళ్ళీ మీడియా కన్వర్టర్ తీసుకుపోయి డైరెక్ట్ కస్టమర్ దగ్గర పెట్టాను.
ఉమ్,
అక్కడ పెట్టినాక డీలింక్ రూటర్ పెట్టాను.
ఉమ్,
పెట్టి అందులో ఓపెన్ చేసి వాళ్ళు నేను కస్టమర్ మీద ఎప్పుడైతే డిమాండ్ నోట్ కొట్టానో వాళ్ళకు నెంబర్ పంపిస్తారు మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నెంబర్ కూడా చూపిస్తాను. మేము ఆన్లైన్లో ప్రాసెసింగ్ చేస్తాం దీన్ని.
ఉమ్.
ఇలా మేము ప్రోగ్రామ్ చేస్తే మాకు ఇలా పంపిస్తాం.
Okay okay.
ఈ ప్రోగ్రామ్ను నేనేం చేస్తాను? ఈ ప్రోగ్రామ్ను రూటర్లో ఓపెన్ చేసి పీఓఈ సెలక్షన్ చేసుకొని కిందికి వచ్చి యూజర్ నేమ్ పెడితే పెట్టేస్తాను.
ఆ, ఈ ఓపెన్ చేసుకుని మీరు ఓపెన్ చేయాలంటే ఎలా చేస్తారు? One ninety two dot one sixty eight dot one dot one అని ఓపెన్ చేసి అదే వేసుకుని దాంట్లో ఇవన్నీ నింపుతారు.
ఏ ఐపీ ఇచ్చిండో అదే ఐపీని ఓపెన్ చేస్తాము. ఇవన్నీ ఒక మూడే వేస్తాం అందులో, యూజర్ నేమ్, పాస్వర్డ్కు దాని మీద పాస్వర్డ్ రాసి పాస్వర్డ్ కొట్టేస్తాము.
ఆ! హ్మ్.
ఇందులో ఉన్న విలాన్ వేస్తాం, అక్కడ విలాన్ వేసి సెలక్షన్ చేస్తాం.
సెలక్షన్ చేస్తారు.
ఆటోమేటిక్ ఈ ఈ యూజర్ ఆ యూజర్కి నేను ఎంత అయితే ఎంబీబీఎస్ చేశానో ఆటోమేటిక్ అప్ అయిపోతుంది.
అప్పు చేశారో ఆ అప్పు అయి ఆ అప్పు అయిపోతది.
ఇప్పుడు ఆడికి కూడా పోదాం,
తర్వాత కస్టమర్ మాత్రం పాస్వర్డ్ చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు ఇష్టం.
ఓకే.
ఇప్పుడు అక్కడ కూడా పోదాం మనం.
ఆ! సరే. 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 సరే.
ఇది నిండిపోతే ఇంకోటి ఎలా ఎలా ఏర్పాటు ఎలా ఏర్పాటు చేస్తారు?
ఈ అరవై ఇక్కడ ఇది నిండిపోతున్నా ఒక అవుట్ తీసుకొని దానికి ఆటోమేటిక్ దాన్ని పెడితే దాని నుంచి మనకి ఇంపోర్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇన్ అండి ఇది?
ఇది ఇది ఇన్ను,
ఇది ఏది మామూలుగా వైర్ ద్వారా ఇన్ ఇది.
ఇది వైర్ ద్వారా ఇన్ను.
సార్ ఇప్పుడు ఒకటి ఒకటి అర్థమైంది సార్.
ఆహా! ఆ!
ఇప్పుడు నాకు అర్థమైంది చెప్తున్నాను.
ఆహా! ఆ!
ఓకే సార్,
చెప్పు.
ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే దీనికి వచ్చింది, దాని నుంచి ఆర్ఎఫ్ సిగ్నల్గా మారింది, మాన్యువల్ స్విచ్కి వచ్చింది, మాన్యువల్ స్విచ్ నుంచి డివైడ్ చేసింది.
మారు వచ్చింది
ఇది
ప్రోగ్రామ్ ఇక్కడ జరిగింది.
ఇక్కడ ప్రోగ్రామ్ డివైడ్ చేసింది, డివైడ్ చేసి పోర్ట్లకి డివైడ్ చేసింది. ఈ పోర్ట్లకు డివైడ్ చేస్తే ఒక పోర్ట్ ఏమో మీరు ఫైబర్ యాంటనాకి ఇచ్చేసారు, మరో పోర్ట్లు ఏమో మాన్యువల్గా బై కేబుల్ కేబుల్ నడుపుతున్నాం కేబుల్ నడుపుతున్నాం అంతేనా సార్?
అంతే, కస్టమర్లకు ఇచ్చేసారు ఫైబర్ ద్వారా బయట. అంతే అంతే అంతే.
కేబుల్. సో ఇప్పుడు వీటి నుంచి దీనిలోకి ఇవి
సేమ్ కన్వర్టర్ అయిపోయింది. ఫైబర్ ఆర్ఎఫ్ వచ్చింది ఇళ్ళకు, మళ్ళీ ఫైబర్ వెళ్ళిపోయింది, ఫైబర్ బయట వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది
ఆర్ఎఫ్ నుంచి మళ్ళీ మీడియా కన్వర్టర్ చేసుకొని ఫైబర్ చేసుకొని దాన్ని దాన్ని తీసుకెళ్ళి ఫైబర్ ద్వారా బయట పంపించుకుంటున్నాం.
అంటే ఇప్పుడేంటంటే వైర్ కట్ అయినా దీని మీద నడుస్తది. ఇది ఒకవేళ బంద్ అయినా వైర్ మీద నడుస్తది.
వైర్ మీద నడుస్తుంది.
వైర్ మీద నడుస్తుంది.
అచ్చా! టూ ఇన్ వన్
రెండు పని చేస్తాయి.
రెండు పని చేస్తుంది.
అది.
అదే సార్.
రెండు పెట్టుకున్నారాయన.
అంటే ఇప్పుడు ఏంటంటే మనకి దీనిలో రన్ అవుతుంది
అది ఎలా వర్క్ అవుద్ది?
అయితే చేస్తాం అదే టెక్నికల్గా మనం
ఆ! నేను అడిగింది ఇందాక ఏంటంటే ఇది వైర్ ద్వారా ఇన్‌పుట్, ఇదేమో వైఫై రా ఎయిర్ ఫైబర్ ద్వారా ఇన్‌పుట్ ఇది.
ఇన్పుట్ కాదు సార్, ఇన్పుట్ కాదు సార్, ఇది ఇది అవుట్పుట్ సార్. ఇది
ఇది అవుట్పుట్, ఇన్పుట్ ఉండే నేను తీసేసుకున్నాను, ఇప్పుడు
ఆహా!
ఇది అవుట్పుట్ సార్, ఇది
తీసేసింది అదే ఇన్పుట్ కూడా ఇచ్చింది సార్.
ఆ! అచ్చా! ఇది అవుట్‌పుట్ ఇది?
ఇది అవుట్పుట్.
ఇది అవుట్
ఈ అవుట్పుట్ వెళ్ళి మనకి ఫైబర్కి
ఆహా!
అవును సార్.
వెళ్ళిపోతుంది, దానికి ఓపెన్కి వెళ్ళిపోతుంది,
ఉమ్. దీని నుండి దీనికి వచ్చింది సార్, దీని నుండి దానికి వెళ్ళిపోయింది పైకి.
ఆహాహాహాహా! అచ్చా!
వెళ్ళిపోయింది, అక్కడి నుంచి బయటకు వెళ్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఇలాంటి డివైజే అక్కడ ఇంకోటుందా?
అది డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది.
అచ్చా! ఈ దీని నుంచి ఎయిర్‌కి అక్కడికెళ్ళిపోతుందన్నమాట.
ఎయిర్ ఎయిర్ అక్కడ వెళ్ళిపోతుంది.
ఇది ట్రాన్స్మిటర్, అది రిసీవర్.
ఆ! ఆ!
ట్రాన్స్మిటర్కి వెళ్తుంది ఇక్కడ నుంచి,
అయితే ఇది కూడా జరిగింది సార్. ఫస్ట్ నువ్వు అన్న క్వశ్చన్ కూడా జరిగారు. మేము ఇది ఒక టవర్ డౌన్ అవుతుంది, డౌన్ అవుతుంటే ముంగట ఒక ఊరు ఉంది, ఆ ఊర్లో ఇంకో టవర్ ఉంది, అక్కడ నుంచి యాక్సెస్ పాయింట్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాం.
హ్మ్. హ్మ్.
ఎయిర్ ఎయిర్ ఉండే రిసీవర్ అవుతుంది, ఇది సిస్కో, ఇది అదే
అప్పుడు రిసీవర్ అవుతుంది అది. అప్పుడు ఇది రిసీవర్ అవుతుంది, అప్పుడు అది ట్రాన్స్మిటర్ అవుతుంది,
రెండు అవుతుంది, రిసీవర్ అవుతుంది, ఇటు ట్రాన్స్మిటర్ అవుతుంది, రెండు అవుతుంది.
ట్రాన్స్మిటర్ అవుతుంది.
అయితే మళ్ళీ ఏం చేసామంటే అండర్ గ్రౌండ్ ఫైబర్ ఓకే చేసినాక మనం ఇది తీసేసుకుంటాం. కస్టమర్లకు మాత్రం యథావిధిగా నడుస్తుంది.
ఉమ్. నువ్వు ఎవరు ఎక్కి చేస్తారు? మీరు ఎక్కుతారా?
నేనే
టవర్ టవరా?
నేను ఎక్కేస్తాను. మా టవర్ నేను ఎక్కేసాను.
అది ఇది ఇలాంటిది
ఇలాంటిది ఉంది. బిఎస్ఎన్ఎల్ ఎక్కేసాను, నేను ఎక్కేసాను.
వాళ్ళు ఒప్పుకోవాలి కదా సార్, బేసిన్ వాళ్ళు ఒప్పుకోవాలి
బిఎస్ఎన్ఎల్ ఒప్పేసుకుంటారు.
నేను ఎక్కుతానండి.
ఒప్పుకుంటారు. ఒప్పుకుంటారు.
కాదు సార్. అక్కడ మేము ఒప్పుకోవాలి అంటే
ఎందుకంటే దీనికి మ నిచ్చెనలుంటాయి.
ఒక టిప్పుకి అయితే ఆర్డర్ ఇస్తే నీకు ఖచ్చితంగా ఒప్పుకుంటారండి. ఇప్పుడు నువ్వు టిప్పు ఉన్నావు కదా, నేను ఎక్కుతానంటే నేను ఏమన్నానండి, వేరే వాళ్ళు ఎక్కని
ఒప్పుకుంటారు సార్.
ఆ!
పర్మిషన్
ఎక్కడెవరు.
కాదు సార్, అంటే అసలు వెంటనే పెట్టుకోవడానికి ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు సార్. యాజ్
పర్మిషన్ ఇస్తారు.
ఆ! ఎ
యూజువల్ ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇది నాకు పర్మిషన్ ఇవ్వలేదు.
అడే అడిగి ఒప్పుకుంటా, అడగకుండా ఒప్పుకుంటా.
ఆ, సార్.
నేను పెట్టంగానే నేను తీసుకున్నాను. దీని మీద నా ఐదు వందలు బిల్లు కట్ చేసుకుంటాను నా అకౌంట్.
అచ్చా, అచ్చా. ఆహాహాహా. ఓకే ఓకే అట్లయితే ఇంక ఇబ్బంది లేదు. పో- పోతే కట్ అవుతుంది, ఏదో ఒకటి మనకి ఫెసిలిటీ ఉంది కదా అక్కడ.
అట్లా అలా అలా అంతే.